Hello all, welcome back to my channel. ఈరోజు ఒక మంచి హ్యాపీయెస్ట్ డే అండి. నేను అనుకోకుండా ఈరోజు మహాలక్ష్మి టెంపుల్కి వెళ్తున్నాను. అందుకే పొద్దునే లేచేసి వేడి వేడి ఒక హాఫ్ గ్లాస్ టీ తీసుకొని ఫ్రెషప్ అయిపోయి ఫస్ట్ మా ఇంట్లో దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఇష్టమైన మహాలక్ష్మి నారాయణి అమ్మవారి దేవాలయానికి వెళ్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. సో పొద్దున్నే లేచి ఫ్రెషప్ అయిపోయాను, ఇక రెడీగా ఉన్నానండి. ఇంకా మా సిస్టర్ వాళ్ళు వస్తారు. సో ఇంకా అమ్మవారి దగ్గరికి ప్రయాణం అవుతాం. గుడిలో విశేషాలన్నీ ఏంటి, తర్వాత అక్కడ షూట్ చేయగలిగితే నేను మీకోసం వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మా మీద పడాలని మీరు కూడా మొక్కోండి. మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని నేను మొక్కుంటాను.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి తిరుపతి నుంచి బయలుదేరామండి. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ వేలూరుకి వయా చిత్తూరు వెళ్తాము. సో జర్నీ అంతా కూడా తిరుపతి నుంచి వేలూరు వరకు ఉంటుందన్నమాట. తిరుపతి నుంచి చిత్తూరుకి హార్డ్లీ వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే రోడ్స్ చాలా బాగున్నాయి. చిత్తూరు నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వేలూరు చేరుకోవచ్చు నాన్ స్టాప్ అయితే. మేము వేలూరు చేరుకున్నాక అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాము. నేను రవ్వ దోశ తీసుకున్నానండి. మంచిగా రోస్ట్గా చేయించిచ్చారు, చాలా బాగుంది. దానికి మూడు రకాల చట్నీలు, పుదీనా చట్నీ, కోకోనట్ చట్నీ, టమాటా చట్నీ ఇచ్చారు. అండ్ సాంబార్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత one by two filter coffee తాగాం. ఇక అక్కడి నుంచి వేలూరు సిటీకి ఎంటర్ అయిపోయి గోల్డెన్ టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. నండూరి శ్రీనివాస్ గారి ఛానల్ చూస్తే గోల్డెన్ టెంపుల్ గురించి బాగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే నేను కూడా వెళ్ళే రోజు ముందు యూట్యూబ్ ఛానల్స్ అన్నీ చూశానండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృపతో శక్తి అమ్మ అనే అతను ఈ టెంపుల్ని కట్టించారు. ఇక్కడ నారాయణి హాస్పిటల్ కూడా ఉందండి, నారాయణి స్కూల్ ఉంది, చారిటీ ఉంది. అబ్బో చాలా బాగుందండి ఇవన్నీ కూడా. సో నేనైతే లోపల ఎక్కడా కూడా వీడియో షూట్ చేయలేదు. కంప్లీట్గా అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ మహాలక్ష్మి స్తోత్రాలు చెప్పుకుంటూ దర్శనం చేసుకున్నానండి. బయట వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, కనక మహాలక్ష్మి, నారాయణి అమ్మవారి ప్రతిమలు ఉంటాయి. ఆ మూర్తులైతే ఎంత తీర్చిదిద్దినట్టు ఎంత కళగా ఉన్నాయండి. మంత్రముగ్ధులవుతారు అంటారు కదండి, నిజంగా నాకు ఆ ఎక్స్పీరియన్స్ అయిందండి. అంతేకాకుండా నేను డే టైం వెళ్ళాను, ఈసారి ఈవినింగ్ టైం వెళ్ళాలనుకుంటున్నాను. సెవెన్ ఫార్టీ ఫైవ్ వరకే ఉంటుందండి ఈవినింగ్ ఈ టెంపుల్. ఈ టైం లోపల వెళ్తే టెంపుల్ అంతా కూడా మంచి లైటింగ్తో ఆ ఫౌంటైన్ల మధ్య అమ్మవార్లు మెరిసిపోతూ ఉంటారండి. నేనైతే నా స్వహస్తాలతో కనక మహాలక్ష్మికి అభిషేకం చేశాను, కుంకుమార్చన చేశాను నారాయణ అమ్మవారికి. మంచి దర్శనం చేసుకొని బయట వచ్చాము. ఇక్కడ వెల్లూరు ఫోర్ట్ కూడా ఉంటుంది. ఈ ఫోర్ట్ లోపల జలకంఠేశ్వర స్వామి ఆలయం ఉంటుందండి, శివుడి ఆలయం అన్నమాట. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కరెక్ట్గా లంచ్ టైంకి వెళ్ళాము. సో స్వామిని చూడలేకపోయామండి. టెంపుల్ అప్పుడు క్లోజ్ చేశారు. ఇంకా మళ్ళీ మేము తిరుపతి రిటర్న్ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ కూడా లేదు, డైరెక్ట్ లంచ్ చేసేసాను. బొబ్బర్లు వేసి అల్లం మసాలా కొంచెం ఒక స్పూన్ యాడ్ చేసి కూర చేశానండి. ఇక నెక్స్ట్ ఈవెంట్ నాకు నచ్చింది ఏంటంటే నా చిన్ననాటి ఫ్రెండ్ మాధవి కలకత్తా నుంచి వచ్చిందండి, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్. మేమిద్దరం చూడండి ఒకే కలర్ వేసుకొని ఉన్నాం, నెయిల్ పాలిష్ కూడా అనుకోకుండా. అప్పుడప్పుడు తిరుపతి వచ్చినప్పుడు కలుస్తూ ఉంటాము, మొబైల్లో ఫ్రీక్వెంట్గా మాట్లాడుకుంటూ ఉంటాం. నా కోసం ఒక పెర్ఫ్యూమ్ గిఫ్ట్గా తెచ్చింది, నా పిల్లలకు ఏదో కొన్ని గిఫ్ట్స్ తెచ్చింది. అలాగే ఇద్దరం కూర్చొని ఇంకా కబుర్లు ఆడుకుంటూ టైం స్పెండ్ చేసామండి. ఒక మంచి పాల్కోవా స్వీట్ పెట్టాను, స్ప్రింగ్ రోల్స్, మోమోస్ తెప్పించాను. ఈవినింగు పరోటాతో పాటు నేను చేసిన బొబ్బర్ల కూర పెట్టాలనుకున్నాను. బట్ తనకి హెవీగా ఉందని చెప్పి ఓన్లీ నా చేతి వంట అయిన బొబ్బర్లు, అదే అలసందల కూర మాత్రం ఒక కప్పులో వేడి చేసుకొని తినింది. ఇక ఇద్దరం కూర్చొని అన్ని విశేషాలు, అన్ని కబుర్లు మాట్లాడుకున్నామండి. వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, మా పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా ఉంటారు, మేము లైఫ్లో ఏమేం చేస్తున్నాము, ఏమేం అచీవ్మెంట్స్, ఇంకా ఏం గోల్స్ మిగిలున్నాయి, తర్వాత వంటల గురించి, రిలేటివ్స్ గురించి, మా ఓల్డ్ ఫ్రెండ్స్ గురించి, అందరి గురించి చిట్ చాట్ చేసుకున్నాం. చాలా మంచి క్వాలిటీ హ్యాపీ టైంని స్పెండ్ చేశాను. నా ఫ్రెండ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా నా చుట్టూరు ఎప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, ఓ పెద్ద గ్యాంగ్ ఉంటుందన్నమాట. స్కూల్ అయిపోగానే ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒక వన్ అవర్ కూర్చొని మా ఇంట్లో అందరూ టైం స్పెండ్ చేసి మళ్ళీ డిస్పర్స్ అయ్యేవాళ్ళం. నేను విల్లాకి షిఫ్ట్ అయ్యాక తను మా ఇంటికి రాలేదండి, ఇదే రావటం మొదటిసారి. సో ఇలా కబుర్లు ఆడుకుంటూ మా ఇల్లంతా చూసింది, చాలా బాగా నచ్చింది. ఇండోర్ లిఫ్ట్ ప్లాను, ఇంటీరియరు చాలా బాగుందని చెప్పింది. అలాగే మా హోమ్ థియేటర్ తనకు బాగా నచ్చిందండి. My home theatre is my stress buster. This is the place where my family spends a lot. మాకు ఇష్టపడి హోమ్ థియేటర్ ఫస్ట్ మేము రెడీ చేసేసుకున్నామండి. మా హౌస్ పూర్తి అవ్వకముందే ఫస్ట్ హోమ్ థియేటర్ రెడీ చేసేసుకొని ఇంటీరియర్ వర్క్ జరుగుతూ ఉండగానే నేను మా వారు హ్యాపీగా హోమ్ థియేటర్లో కూర్చొని ఎంజాయ్ చేసేది. ఆ డేస్ అంతా కూడా తనతో మాట్లాడుకుంటూ బయట టెర్రస్ దగ్గరకు వచ్చేసామండి. తనకి క్లైమేట్ బాగా నచ్చిందంట, ఓపెన్ స్కై ఎన్విరాన్మెంట్, ఇలా ప్రతిదీ ఇంట్లో బాగుందని చెప్పింది.
ఇలా మా టైంని మేము స్పెండ్ చేసామండి. సో అప్పుడప్పుడు కూడా చిన్ననాటి ఫ్రెండ్స్ని కలుసుకోవడం, మన చిన్నప్పటి విశేషాలు మాట్లాడుకోవడం, తర్వాత ఇంకా మున్ముందు మనం లైఫ్లో ఏం అచీవ్మెంట్స్ చేయాలనుకుంటున్నామో ఇవన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేసుకోవడం నైస్ ఫీలింగ్ ఇస్తుంది. సో మీరు కూడా మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని ఎప్పుడూ మర్చిపోవద్దండి. తరచూ కలవలేకపోయినా అట్లీస్ట్ ఫోన్లో అయినా మాట్లాడుకుంటూ ఉండండి. తనకేమో నేను ఒక దేవుని పీఠంని గిఫ్ట్గా ఇచ్చాను, తాంబూలం ఇచ్చి పంపించానండి. మళ్ళీ మళ్ళీ కలుసుకోవాలని తను కూడా కలకత్తాకు రమ్మని మమ్మల్ని ఇన్వైట్ చేసింది. We'll plan some day. Sripuram Vellore golden టెంపుల్లో కనక మహాలక్ష్మిని దర్శించుకోవడం, అదే రోజు నా చిన్ననాటి స్నేహితురాల్ని కలుసుకోవడం నా మనసుకు చాలా హాయి అనిపించిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
Friends, very happy. నా చిన్ననాటి ఫ్రెండ్ని ఈరోజు కలిశాను. తన పేరు మాధవి. తను తిరుపతి నేటివే, బట్ ఆఫ్టర్ మ్యారేజ్ తను she has been at Calcutta. ఫ్రీక్వెంట్గా తిరుపతికి వస్తూ ఉంటుంది, ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి. అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను వాళ్ళ ఇంటికన్నా వెళ్తాను, లేదా తను మా ఇంటికి వస్తూ ఉంటుంది. ఈసారి మాత్రం నేను మా ఇంటికి పిలిచాను, ఎందుకంటే నేను విల్లాకి షిఫ్ట్ అయిపోయాక తను రాలేదు. సో నువ్వు తప్పకుండా రావాలి అని ఇన్వైట్ చేశాను. తను కూడా మిస్ కాకుండా నన్ను కలవాలనుకొని వచ్చింది. అండ్ నేను చేసిన బొబ్బర్ల కూర పెట్టాను, తర్వాత కొన్ని స్వీట్స్, శావరీస్, స్నాక్స్ ఇలాంటివి తెప్పించి ఇచ్చాను. అండ్ బాగా కూర్చొని కబుర్లు ఆడుకున్నాము. సో మంచి క్వాలిటీ హ్యాపీ టైంని స్పెండ్ చేశానండి. ఏమైనా కూడా చైల్డ్హుడ్ డేస్ అనేటివి మళ్ళీ మళ్ళీ రావండి. ప్రతి ఒక్కరూ కూడా మన చైల్డ్హుడ్ని ఎంజాయ్ చేయాలి. అక్కడున్న మూమెంట్సే మనకు జీవితాంతం కూడా గుర్తుంటాయి. ఎందుకంటే నేను మెడిసిన్ చేసినప్పుడు నాకున్న ఫ్రెండ్స్ చాలా తక్కువ. వాళ్ళతో అందరితో మాట్లాడుతూ ఉంటాం కానీ కొంచెం థిక్కెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళతో జర్నీ అనేది చాలా తక్కువ. అదే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ మేము ఒక ఐదు మంది థిక్కెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నామండి. వాళ్ళతో ఇప్పటికీ మేము కనీసం రెండు రోజులకోసారన్నా ఫోన్లో మాట్లాడుకుంటాము, వచ్చినప్పుడు అందరూ కలుస్తాము. సో నాకు చాలా ఇష్టం. నేను I give a special space to my friends అన్నమాట. సో ఫ్రెండ్షిప్ అనేది నిజంగానే ప్రతి ఒక్కరికి అవసరం అండి. Because వాళ్ళతోటే మనం అన్నీ కూడా షేర్ చేసుకుంటాం. పేరెంట్స్తోకైనా, సిబ్లింగ్స్తోకైనా, లేదంటే పార్ట్నర్స్తో, లైఫ్ పార్ట్నర్స్తోకైనా కూడా
ఫ్రెండ్స్తో మనం ఎక్కువగా అన్నీ షేర్ చేసుకుంటాం. ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేయాలి. నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ని కలిసినప్పుడు నేను ఎంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానో, వాళ్ళ తనతో ఎలా స్పెండ్ చేశానో మీరు చూడాలని చెప్పి వీడియో షూట్ చేశాను. ఆ వీడియో నచ్చుంటే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye.